ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం సంగమేశ్వరం వద్ద నూతనంగా ఇరిగేషన్ ప్రాజెక్టును నిర్మించేందుకు నిర్దేశించిన ప్రతిపాదిత ప్రదేశాన్ని శుక్రవారం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించిన వివరాలను ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అధికారులను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రాజెక్టుకు సంబంధించిన మ్యాప్ను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి నివేదికను అందచేయాలని జిల్లా కలెక్టర్ ప్రాజెక్ట్స్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ వెంట కనిగిరి ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ డిఈ కరిముల్లా, తహసీల్దార్ శ్రీ పుల్లారావు, ఎంపిడిఓ సుజాత తదితరులు పాల్గొన్నారు.
Structure structure అంతా excavation excavation over madam.
ఇది యాక్చువల్ గ్రౌండ్ లెవెల్ మేడం. ఇది మనం ఆ లెవెల్కి వెళ్ళాము, ఆ లెవెల్కి వెళ్ళాము. ఇప్పుడు ఇది ఇది అబట్ చేసేస్తే స్ట్రక్చర్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఆనరబుల్ మినిస్టర్ గారు మొన్న రివ్యూ మీటింగ్లో ఏంటంటే కొంచెం ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉంది. ఇది లెఫ్ట్ కెనాల్, ఇది రైట్ కెనాల్. ఈ రైట్ కెనాల్ మనకి ఆల్రెడీ మనకి అయిపోయింది, పేమెంట్ స్టేజ్లో ఉంది. లెఫ్ట్ వచ్చేసి మనం చెక్ మార్కింగ్ అంతా చేయాల్సి వస్తుంది, స్టేజ్. ఇది డౌన్ స్ట్రీమ్, ఇది డౌన్ స్ట్రీమ్. ఇది కింద మనం
Land acquisition కూడా మనకి canals head of account last five years అది ఇస్తే కానీ మనకి కెనాల్స్.
ఇది
One eighty four square kilometres point eight nine deepest foundation twenty six meters, feet వచ్చి ఫిఫ్టీ వన్ పాయింట్ వన్. మనకి ట్వంటీ ఫైవ్ మీటర్స్ స్ట్రక్చర్ పైకి.
పైకి లాగా.